హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరూ ఎలాగున్నారు? మేమైతే బాగున్నామండి. మీరందరూ చాలా చాలా బాగుండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. అలాగే దుర్గామాత ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలండి. ఇంకా ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి. ఇంట్లో ఆల్మోస్ట్ పూజ అంతా పూర్తి చేసేసుకొని ఇంకా అక్క వాళ్ళ ఇంటికైతే తాంబూలానికి పిలిచారు. అందుకని ఇంటికైతే వెళ్ళాము. ఒక ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ వరకు అయితే పిలిచారండి తాంబూలానికి. అందుకని అందరం అయితే వెళ్ళాము. అక్క ఇక్కడ భవానీ మాల కూడా ధరించిందండి. ఇక్కడ జగజ్జని దేవాలయం ఉంది కదా నంద్యాలలోన, ఇంకా అక్కడ గుడి దగ్గరికి వెళ్ళి మాల అయితే ధారణ చేశారు. ఇంకా తర్వాత తొమ్మిది రోజులు నవరాత్రుల సందర్భంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారు అలంకరణ అయితే చేసిందండి. అబ్బా, చూడాలంటేనే కన్నుల నిండుగా ఉండేదండి. అంత వైభవంగా జరిగింది. కానీ ఆ అమ్మ ఆశీస్సులు వాళ్ళపైన, వాళ్ళ కుటుంబం పైన, అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. కోరుకోవడమే కాదండి, అమ్మ రెండు సార్లు అయితే దర్శనం ఇచ్చింది అక్కకి. ఇంకా ఇలా మనము అఖండ జ్యోతి వెలిగిస్తూ ఉంటాం కదండి, అందులోన అమ్మవారి మొహము అలాగే కళ్ళు అయితే స్పష్టంగా కనిపించాయండి. ఎంత అదృష్టం ఉండాలో అండి అలా దర్శనం చేసుకోవడం. అక్క అయితే రియల్గా చూసింది, మాకైతే ఇంకా ఫొటోస్ ద్వారా అయితే కొద్దిగా షేర్ చేసిందండి. అసలుకి ఎంత బాగా అనిపించిందో, అమ్మ దయ ఎంత బాగుందో అని అనిపించిందండి. మనం ఏదైనా సరే అండి, మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రేమతో, మనకున్న దాంట్లో అయినా సరే అండి, ప్రేమతో ఆమెకి ఏదైనా చిన్నగా ఒక బెల్లం ముక్కైనా పెట్టి ఆమె ప్రేమతో పూజ చేశామంటే ఆమె ఎంత దూరమైనా వస్తుందండి. చూసారా అండి, అసలుకి ఎంత గొప్పగా ఉందో అండి. అక్కకు కూడా ఆ పూజ చేసుకోవడానికి శక్తిని అమ్మవారే ఇచ్చిందని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా అండి. ఇంకా అమ్మవారికి చీర ఇలా అలంకరణ చేసేందుకు రోజు రాత్రి వచ్చేసి పన్నెండు అయ్యేదంట అండి. ఇంకా అలంకరణ అంతా చేసేసి ఉదయాన్నే లేచి మళ్ళా మొదలు పెట్టుకునేదండి. కానీ చాలా ఓపికతో చేసిందండి పూజ అయితే. అసలుకి అనుకోకూడదండి, తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలతో ఎంత చక్కగా చేసిందండి. ఇంకా అమ్మ అయితే దర్శనం ఇచ్చిందని చెప్పే కదండి. అదృష్టం ఉండాలండి చూడ్డానికి కూడా. చూసారండి, ఇక్కడ మనకు జ్యోతిలోన అమ్మవారి మొహము కళ్ళు ఎంత స్పష్టంగా కనిపిస్తుందో కదా. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు తాంబూలాలు అన్నీ ఇచ్చిన తర్వాత కూడా మరి ఇంకొకసారి దర్శనం ఇచ్చిందండి అక్కకైతే. మధ్యాహ్నం పూట్ల ఎక్కువగా దర్శనం ఇచ్చింది. చాలా అదృష్టవంతురాలండి. నాకైతే ఎంత మంచిగా అనిపించిందో. ఆ అమ్మ ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. అక్క కూడా అంతే నిష్ఠతోన భక్తి శ్రద్ధలతోనే అంత బాగా పూజ చేసిందండి. ఇంకా చెప్తుంటేనే మాటలు లేవండి, అసలుకి అంత బాగా చేసింది. అసలుకి అలంకారం చూస్తే అబ్బా ఎంత బాగా చేసిందో అనిపిస్తుందండి. కానీ కొన్ని కొన్ని ఐడియాలతో చాలా బాగా చేస్తుందండి. సింపుల్గా అయినా కూడా చాలా బాగా చేస్తుంది. అసలు చూస్తుంటేనే కనుల నిండుగా ఉందండి అమ్మవారు. ఇంకా ఈరోజు తొమ్మిది రోజులు పూర్తి చేసుకొని పదో రోజు అండి. ఇంకా మొత్తం తొమ్మిది అమ్మవార్లు, అలాగే కాళికామాత అమ్మవారిని కూడా ఇలా లాస్ట్ రోజు చివరినైతే ఇంకా మనకైతే చూపిస్తుందండి. చాలా బాగా చేసింది. ఇంక ఇక్కడ ఫ్రెండ్స్ మొత్తం వచ్చేసి ఇంకా కొన్ని నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాము. చూసారా అండి, అసలు పూజా గది అయితే అమ్మవారితో ఇలా కూర్చున్నారేమో అందరూ అన్నట్టు ఉందండి. అంత చాలా బాగా ఉంది. అలంకారం చూసారా అండి ఎంత చక్కగా ఉందో. ఇక్కడ చిన్న చిన్న అమ్మవార్లు ఉన్నారు కదండి కింద, అవి కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం అండి. బాలా త్రిపుర సుందరి, లక్ష్మీదేవి, ఇట్లా కాత్యాయని దేవిని, ఇట్లా సరస్వతి దేవి అలంకరణ ఇవి చేసినేటివే. మళ్ళీ చివరి రోజున మొత్తం అన్ని అమ్మవారిని చిన్న కలశం మీద కూర్చోబెట్టిందండి. పెద్ద పెద్ద సైజులో అమ్మవారిని తీసేసి లా చివరి రోజున అలా చిన్న చిన్న అమ్మవారిని అయితే కూర్చోబెట్టింది. పూజా రూమ్ అయితే చూసేకి కనులు చాలట్లేదండి. అంత కలగా అమ్మవార్లు అంత దర్శనం అయితే ఇచ్చారు. అందుకేనండి ఆమె నిండుగా చేసింది కాబట్టి ఆమెకి రెండు సార్లు అమ్మవారు దర్శనం అయితే ఇచ్చిందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నానండి. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. వాళ్ళ అమ్మాయి మనీషా అండి. ఇంకా కాళ్ళకైతే పసుపు రాస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ చంద్రక్క అందరూ వచ్చేసారండి. ఆల్మోస్ట్ ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. చూసారా అండి, కొద్దిగా ఫుల్ అయిపోయింది కదా. ఇక్కడ అక్క కుంకుమార్చన కోసం అయితే కుంకుమ తీసుకొచ్చారు. అందరి చేత కుంకుమార్చన చేపిస్తూ ఉన్నారండి. అలాగే లలితా సహస్రనామం పారాయణం కూడా చేశారు ఇక్కడ యశోదక్క. అలాగే మాలధారణ చేసింది కదండి పుష్పక్క. ఎవరికైతే వస్తాయో వాళ్ళందరూ అయితే కొద్దిగా లలితా సహస్రం పారాయణము, అలాగే హారతి పాటలు, మహాలక్ష్మి అష్టకము ఇలా అన్నీ పూర్తి చేసుకుంటూ ఉన్నారండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. అలాగే ఇక్కడ మంగళహారతి అయితే ఇస్తూ ఉన్నారు చూసారండి. ఇంకా ఒక్కొక్క ప్లేట్లో ఒక్కొక్క హారతి అయితే రెడీ చేశారండి. ముందుగానే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేసే కదా. ఒక దాంట్లో గవ్వలతో అండి, లక్ష్మీ గవ్వలు పెట్టి అందులో హారతి పళ్ళెం అయితే పెట్టారు కదా. అలాగే కుంకుమారతి, పసుపు హారతి, పూలు, తమలపాకులు, అలాగే తామర గింజలు ఉంటాయి కదండి, తామర గింజలు, గురి గింజలు, ఇలా రకరకాల పూలతో అండి, రకరకాల అమ్మవారు లక్ష్మీ స్వరూపం ఏదైతే ఉంటాయో అందులో ఇలా మంగళహారతి అయితే ఇస్తూ ఉందండి అక్క. ఒక్కొక్క హారతి ఒక్కొక్క విధంగా రెడీ చేసిందండి. పది హారతులు, అలాగే ఒకటి ఎక్స్ట్రా పదకొండు హారతులు అయితే రెడీ చేసింది. ఆ అమ్మవారికి అయితే మంగళహారతి అయితే అయిపోయిందండి. అసలుకి ఇల్లంతా ఎంత సందడిగా నిండిపోయిందండి. హారతి తీసుకుంటూ అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఎంత హ్యాపీ అనిపించిందో మనసంతా. ఆ లలితాదేవి సహస్రనామాలు అలాగే అసలుకి ఎంత పారాయణం చేసుకుంటూ సందడి సందడిగా మనసు తృప్తిగా అనిపించిందండి. ఈ పది రోజులు మాకు ఫోన్లో ఫొటోస్ అవి ఇవి పంపించేది, అలాగే మేము ఇంటికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉండేవాళ్ళము. కానీ ఇలా వచ్చి మంగళహారతి తీసుకొని అమ్మవారిని రియల్గా చూస్తూ ఉంటే అబ్బా అసలు కనులు నిండుగా ఉండేదండి. నాకు అప్పుడప్పుడైతే కంట్లో నీళ్ళు కూడా తిరిగేటివండి. అంత మనసుకు అంత హాయిగా అనిపించేది, అంత సంతోషం అనిపించేదండి. చూసారా అండి, ఈ విధంగా అయితే పూజ పూర్తి అయిపోయిందండి. ఈ వీడియోని ఇలానే చూస్తూ అలాగే అమ్మ ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి.